ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజలాడ్. ఈ దినము నాడు దేవుడు వాక్యము కీర్తనల గ్రంథము అరవై ఆరవ అధ్యాయము ఒక వచనం చూసుకుందాం. మొదటి వచనం, సర్వలోక నివాసులారా దేవుని గూర్చి సంతోష గీతము పాడుడి, ఆయన నామ ప్రభావము కీర్తించుడి. ఎందట ఆయన నామ ప్రభావమును కీర్తించుడి అంటున్నారు. ఇక్కడ ఎవరంటే ప్రధాన గాయకునికి కీర్తన గీతముగా పాడారు. ఇక్కడ అంటున్నాడు ఏమని, సర్వలోక నివాసులారా అంటే సర్వలోకము, ఈ భూలోకమందరికీ చెప్తున్న మాట. అందరు ఏం చేయాలంటే దేవుని గురించి సంతోషగానము చేయాలి, యెహోవాను గురించి సంతోషించాలి, యెహోవాను గురించి ఉత్సాహించాలి. ఎందుకంటే ఆయన భూమిని ఆకాశమును కలుగజేసి దానిలో సమస్తమును ఆయన కలుగజేసి ఉన్నాడు. దానిని ఏలుటకు పరిపాలించుటకు మానవుణ్ణి తన చేతులతో నిర్మించి ఉన్నాడు. కాబట్టి ఆయన ఏమని పలుకుతున్నాడు అని అంటే, మీరు దేవుణ్ణి బట్టి సంతోషించండి, దేవుడి కార్యములను బట్టి మీరు ఆనందించండి, ఆయన నామ ప్రభావమును కీర్తించండి. ఆయన ప్రభావం ఎలా అంటే ఆకాశమును స్థాపించినది, భూమిని విశాలపరిచినది, ఆయన సముద్రమునను కూడా కలగజేసినది. ఆయన కార్యములు అత్యధికంగా ఉంటున్నాయి, ఆయన కార్యములు ఉన్నతంగా ఉంటున్నాయి. కాబట్టి సర్వలోక నివాసులారా మీరందరూ దేవుని గురించి సంతోషించండి. దేని విషయంలో చింతపడకుండా ప్రతి విషయంలో దేవుని యందు మీరు భయభక్తులు కలిగి ఆనంద సంతోషంలో మీరు ఉండండి. ఎందుకనగా మీరు నా తట్టు మల్లుకొనండి, నన్ను స్తుతించండి, నన్ను ఆరాధించండి. నన్ను స్తుతించడము ద్వారా, నన్ను ఆరాధించడము ద్వారా మీకు కలగబోయే మేలులు సంతోషంలో ఎంతో ఔన్నత్యముగా ఉంటున్నాయి, ఎంతో విస్తరించి ఉంటున్నాయి అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ అంటాడు దేవుడు వాక్యంను చూసుకున్నట్లయితే, దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి మానవులంతా ఎలానట, దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారు మానవులంతా ఆయనను గౌరవించాలని ఆశిస్తారు. ఎవరు అంటే ఇప్పుడు మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా, దేవుడు ఎంత భయభక్తులు కలిగి ఉన్నామా, మనమే ప్రేమిస్తున్నాం, మనమే ఆనందంగా మనమే సంతోషంగా ఉండాలని కోరుకోరు. ఎవరు దేవుణ్ణి ప్రేమించేవారు అంటే అందరి గురించి ఆలోచిస్తారు. మానవులందరూ దేవుణ్ణి ప్రేమించాలి, మానవులందరూ స్తుతించాలి. మాకు ఇచ్చిన సంతోషము, మాకు కలుగుతున్న సంతోషము, దేవుని సన్నిధిలో మాకు దొరుకుతున్న ఆనందము అనేక ప్రజలకు దొరకాలని కోరుకుంటారు. ఎవరు అనంటే దేవుణ్ణి ప్రేమించేవారు. సర్వలోకంలో నివాసులందరూ కూడా దేవుడి వైపు మర్రుకునాలి, దేవుడి వారి వైపు మల్లుకునాలి, వారు దేవుని వేడుకునాలి, వారు కూడా దేవుడి అందున్న ఆనంద సంతోషములు స్వీకరించాలని కోరుకుంటారు. కాబట్టి ఇక్కడ భవిష్యత్తును గురించిన అర్థం ఉంది. ఎలా ఉంది అంటే భవిష్యత్తును గురించిన అర్థము, భూజనులంతా దేవుణ్ణి ఎరిగి, ఎవరు భవిష్యత్తును గురించిన అర్థం అనగా భూమి మీద ఉన్న ప్రతి జనులు దేవుణ్ణి ఎరగాలి. అంటే అందులో భవిష్యత్తు ఉందంటే ఉంది. భవిష్యత్తుకు కావలసిన సమస్త జ్ఞానము దేవుడి యొద్ద ఉంది. అది బైబిల్లో దేవుని యొద్ద ఉంది. కాబట్టి అక్కడ భవిష్యత్తు బయలుపరుస్తున్నది ఏమని అంటే దేవుణ్ణి ఎరిగి ఆయనను స్తుతి స్తుతిస్తారని ప్రవక్తలు పలికారు కదా, అప్పుడు కదా పలికారు. ఎందుకు అని అంటే ప్రజలందరూ దేవుణ్ణి స్తుతించడము ద్వారా వారి బంధకాలు తెంచబడతాయి. దేవుణ్ణి మహిమపరచడము ద్వారా ఆయన ప్రభావ మహిమ మనతో ఉంటుంది. కాబట్టి ప్రతి సంఖ్యలు తెంచి విజయ గీతాలు పాడుటకు దేవుడు విజయం ఇస్తాడు. ఎలా అంటే మనము ఉన్న ఇరుకు ఇబ్బందులు సమస్యల చేత బాధపడుతుండగా, వేదన దుఃఖంలో మనం ఉంటుండగా, దేవుణ్ణి స్తుతిస్తుండగా ఆయన మహిమ ప్రభావం మన మధ్యలో ఉండి దేవుడి కార్యమును విజయవంతంగా మన మధ్యలో జరిగిస్తుంది. ఎలా అంటే ఆయన దక్షిణ హస్తములో మన శ్రమలన్నీ తొలగి తొలగించి ఆయనని మనకు సైన్యమై మనల్ని గెలిపించు వాడై ఉంటున్నాడు. ఎప్పుడు ఆయనను స్తుతించినప్పుడు, ఆయనను మహిమపరుస్తున్నప్పుడు. అదే యెషయా గ్రంథము రెండవ అధ్యాయంలో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రెండవ అధ్యాయము రెండు నాలుగు నుంచి మనం ఇక్కడ కొన్ని వచనాలు మనము చూసుకుందాం. అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడిన కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ఏమిటి? ప్రవాహము వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. హల్లెలూయా. దేవుడి మందిరములు ఎత్తుగా ఎత్తబడతాయి, శిఖరములు స్థిరపరచబడతాయి, కొండలు ఎత్తుగా ఎత్తబడతాయి. కాబట్టి ప్రవాహం వచ్చినట్లు ఒక సముద్ర ప్రవాహము పొంగుతూ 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 ఎలా ఎగిసెగిసి ఎగిసెగిసి కొట్టుతూ ఇట్లా నెట్టబడి ప్రవాహ జలం ఎలా వస్తుందో అటువంటి అలానట జనులు, అన్య జనులు దానిలోనికి వచ్చేదరు. కాబట్టి సమస్త జనులారా, మీరు దేవుణ్ణి స్తుతించండి, మీరు దేవుణ్ణి మహిమపరచండి, అందులో మీకు విజయం, ఆనంద, సంతోషం ఉంది అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అదే చూసుకున్నట్లయితే యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, నా పరిశుద్ధ పర్వతం అందంతటను ఏ మృగమును హాని చేయదు, ఏది నాశనము చేయదు అని అంటున్నాడు. ఎందుకనంటే దేవుడి యందు భయభక్తులు కలిగిన వారు స్థిరమైన నివాసముగా కొండ వలె స్థిరపరచబడి ఉంటారు. వారి చుట్టూ ఆయన ఉంటాడు. కాబట్టి ఏ మృగము హాని చేయదు, ఏది కూడా నాశనము చేయదు. జన ఏలనాటి సముద్రము జలములతో నిండి ఉన్నట్లు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండి ఉండును. హల్లెలూయా. సముద్రము ఎలానట, సముద్రం ఎలా ఉంది అని అంటే ఇక్కడ చూస్తున్నాం, జలముల చేత నీళ్ల చేత నిండి ఉంది సముద్రము. మరి ఇక్కడ లోకము కూడా ఎలా నిండి ఉంది? దేవుని యొక్క జ్ఞానముతో నిండి ఉంది. అంటే జ్ఞానము లేని వారి యొద్దకు దేవుడి దేవుడు నిండుకొని లేడు. కాబట్టి జ్ఞానం కలిగి మనం ప్రవర్తించాలంటే దేవుణ్ణి స్తుతించాలి. స్తుతించడమే కాదు, ఆయన వైపు మొట్టమొదటగా మర్రకొనాలి, పరిశుద్ధ పర్వతమైన ప్రార్థన కొండని ఎక్కాలి. అప్పుడు దేవుడి వైపు మల్లుకొనాలి. మల్లుకున్నప్పుడు, మనము స్తుతించినప్పుడు, దేవుడి మహిమ ప్రభావం మనల్ని త్రాకుచున్నప్పుడు, మనము ప్రేమిస్తున్న దేవుడి కొరకు ప్రజలందరూ జల ప్రవాహములు తన సన్నిధికి రావాలి, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాం. అప్పుడు మనకు దేవుడి జ్ఞానం మన జీవితాలలో నింపబడి ఉంటుంది. అందుకని అంటాడు ఇలా దేవుని, సర్వలోక నివాసులారా, దేవుని గురించి మీరు సంతోషపడండి, మీరు ఎక్కడ బాధపడకండి. ఆయన మీకు తోడుగా ఉన్నాడు, మీకు కుడిభుజమై ఉన్నాడు, ఆయన ధ్వజమై ఉంటున్నాడు, మీకు మీ పక్షము నిలబడుతున్నాడు. కాబట్టి మీరు దేవుణ్ణి ప్రేమించండి, దేవుణ్ణి ఆరాధించండి, ఆయన ప్రభావమును మీరు వెతకండి, ఆయన మహిమను మీరు వెతకండి అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఇలా మనం మహిమను వెతుకుతూ ఆయనను స్తుతిస్తూ ఉన్న సమయాలలో దేవుడి అత్యధికమైన మహిమ ఆయనని కీర్తిస్తుండగా మన లోపలికి మన హృదయము అంతరంగమును కదిలిస్తున్న సమయంలో మన శరీరం అంతా ఈ ప్రాణాత్మ దేహాలు ఆయన వశమైతుంటున్నాయి. అప్పుడు ఆయన వశమైనప్పుడు ఆయన మాట చొప్పున ప్రవర్తిస్తాం, ఆయనను స్తుతిస్తాం, ఆయనను ఘనపరుస్తాం. మన నాలుక ఎప్పుడు స్తుతిని గురించే పాడుతుంది, మన నాలుక ఎప్పుడు దేవుని గురించే ఆయన ప్రభావమును గురించే వివరిస్తుంది. ఎప్పుడు దేవుణ్ణి మనం ప్రేమించినప్పుడు అని అంటున్నాడు దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇటు మాటలు దేవుడు ఈ నామమున మనందరి ఆత్మనిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord.